రాజశేఖర రెడ్డి బొమ్మకు జెండాలు అడ్డం ఉంటే పీకేలే, దాన్ని పక్కకు జరిపి పక్కన ఒక నీట్గా పెట్టినారు. అంటే దుడుకు చర్య కూడా కాదు. 14-15 సంవత్సరాల పిల్లోళ్ళను కూడా అందులో 307లో ముద్దాయిలు చేసినారు. న్యాయమూర్తి గారి ఆశ్చర్యపోయినారు, ఈ పిల్లోళ్ళు అటెంప్ట్ మర్డర్లో ముద్దాయిలా అని చెప్పి. అంటే ఇంకా పోలీసు వ్యవస్థ యాడికి దిగజారిపోయిందనే దానికి అది ఒక పరాకాష్ట. ఇప్పుడు జీపు అంత భయంకరంగా నాశనం అయిపోతే, భయంకరంగా జీపు నాశనం అయిపోయింది. ఆ రామలింగానికి తల మీద రక్తకాయలైనాయి. స్వయాన ఎమ్మెల్సీ, చట్టసభలో ఉన్నటువంటి ఒక గౌరవమైనటువంటి వ్యక్తి రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ, అతని మీద దాడి చేసి గాయమైతే కూడా ఆసుపత్రికి పోతే కూడా బలమైన గాయాలు లేవంటే, మరి పోలీసు చదువు నేను చదువుకోలే కానీ మరి DIG ప్రవీణ్ కుమార్ వాళ్ళు పెద్దోళ్ళు, మరి మేము అడిగిన దానికి సమాధానం చెప్పాలా? హత్యా ప్రయత్నానికి బలమైన గాయాలు ప్రధానమైందే, హత్య చేయాలనే ఇంటెన్షనా? ఎప్పుడైనా కానీ కేసులో బలమైంది ఏంటంటే కనుక హత్య చేయాలన్న ఆలోచనే సెక్షన్కు ఉపయోగపడుతుంది. 307 పెట్టాలంటే కనుక బలమైన గాయం కాదు, అతని హత్య చేయాలనే ఆలోచన నాకు ఉండి నేను ప్రయత్నం చేసి చిన్న దెబ్బ అతని తగిలినా కూడా హత్యా ప్రయత్నం కేసు పెడతారు. అట్లా మా వాళ్ళ మీద మా మీద చాలా కేసులు పోలీసు వాళ్ళు పెట్టి ఈ చదువంతా మాకు నేర్పించింది పోలీసు వాళ్ళే. మేము పాత రోగులం కాబట్టి కొత్త వైద్యుని కంటే కొంత ఎక్కువే తెలుసు మాకు, వాళ్ళు నేర్పించినట్టే. మరి ఈ పొద్దు జీపు పగలగొట్టి ప్రయత్నము చేసి తలకు గాయము జరిగా అయినా బలమైన దెబ్బలు లేవంటే ఇంకా ఆయన ఉద్దేశం ప్రకారం బలమైన దెబ్బలంటే సగం తిరిగి మెడ కోడి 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 కోడిని కోసినప్పుడు కుక్క కుక్క అంటే ఇంకా గొంతులో పానం పోయేటప్పుడు అటు తెగి ఇంకా ఒకరో ఉండి గురు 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 అంటే ఇది బలమైన గాయం ఇప్పుడు పెట్టారు. అప్పుడు వాడు సత్సారు ఈడ్చి పాదెముతారు. అంతేనా? ఇదేనా బలమైన గాయం అంటే?